పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, గొప్ప తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. మమ్మల్ని అందరినీ కూడా క్షేమంగా ఈ సమయంలో ఇంటికి చేర్చిన దేవా, నీకు వందనములు. మా ప్రయాణములలో మాకు ఎంతో క్షేమమును, భద్రత అనుగ్రహించారు. ఈ దినము మా పని అంతట్లో కూడా మీరు ఇచ్చిన జ్ఞానమును బట్టి, మాకు ఇచ్చినటువంటి నైపుణ్యతలను బట్టి, మాకు ఇచ్చినటువంటి ప్రతి విధమైన పరిస మాకు సహాయంను బట్టి నీకు వందనములు. అవును ప్రభా, మేము ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి సమస్తమును తెలియజేసిన దేవా ప్రభా, మీకే వందనములు, స్తోత్రములు. మా పనిలో మేము ఉత్తమమైన ప్రతిభను కనబరచడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు. మా తండ్రి పిల్లలందరినీ కూడా క్షేమంగా స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి ఇంటికి తీసుకువచ్చిన విధానాన్ని బట్టి కూడా నీకు వందనములు. ప్రభా, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ఎంతో క్షేమంగా కాపాడుతూ వస్తున్నారు నాయన. మేమందరం కలిసి నిన్ను స్తుతించే భాగ్యం ఇచ్చినారు ప్రభా. మేమంతా కూడా కలిసి నిన్ను ధ్యానిస్తూ ప్రార్థిస్తూ ఉంటుండగా తండ్రి మీరు మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాము. దేవా, ఈ దినం మీరు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానము తండ్రి, ఒక గొప్ప ధైర్యము. యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడి వారికి న్యాయం తీర్చును అని నూట మూడవ కీర్తన ఆరవ వచనంలో వ్రాయబడిన ప్రకారము, అవును తండ్రి, మీరు నీతి క్రియలను జరిగించే దేవుడు. మా జీవితాలలో తండ్రి మేము తప్పిపోయే పరిస్థితులలో కూడా మీరు మమ్మల్ని మార్గం తప్పకుండా మమ్మల్ని కాపాడుతూ మమ్మల్ని నీతి క్రియలు జరిగించడానికి పురికొల్పే దేవుడు అంటున్నారు. మా తండ్రి దేవా, న్యాయము జరిగించే దేవుడవు. మేము బాధింపబడినట్లయితే ప్రతి సమయంలో కూడా మీరు మాకు న్యాయం జరిగించే దేవుడు అయినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఎవరైతేనైనా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి వారు ఎవరైనా అన్యాయానికి గురైనట్లయితే వారందరినీ కూడా మీరు క్షేమంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం. దేవా, మీరు ఎంతో అద్భుత కార్యాలను జరిగిస్తారు, ఎన్నో సమస్యలను తీరుస్తారు. మా తండ్రి, ఎంత భయంకరమైన సమస్యలైనా ప్రభా మీరు తీర్చగలిగిన దేవుడు అంటున్నారు. ఏ అన్యాయం కూడా మీరు సహించరు తండ్రి, న్యాయం తీర్చువారు మీరే ప్రభా. మేము నిన్నే అడుగుతున్నాము, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి కాలంనైనా మేము ప్రార్థిస్తున్నాము. మా కుటుంబాలలో ఎవరైనా తండ్రి ఆ విధంగా అన్యాయానికి గురైన వారు ఉన్నట్లయితే, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఎవరైనా అన్యాయానికి గురైనట్లయితే తండ్రి వారిని మీరు వారికి మీరు న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం. బాధింపబడి వారికి అందరికీ మీరు న్యాయం తీర్చే దేవుడు ప్రభా, మీరు వారిని ఆదరించే దేవుడు, నడిపించే దేవుడు, కాపాడే దేవుడు. నీకు వందనములు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, మాతో మీరున్నందుకై నీకు వందనములు. మరి ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలో శాంతిని, సమాధానం అనుగ్రహించండి. మా గొప్ప దేవా, నీకు వందనములు. మా తండ్రి, ఏ ఇంట్లో కూడా కలతలు అనేవి లేకుండా మరి మనస్పర్ధలు అనేవి లేకుండా సంతోషము సమాధానము కలిగించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి వృద్ధులు ఉన్నట్లయితే వారిని మీరు క్షేమంగా కాపాడండి, వారికి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. వారిని మీరు వర్ధిల్లజేయండి, చక్కగా ఆరోగ్యంగా ఉండినట్లుగా సహాయం చేయండి. చిన్న బిడ్డలు ప్రభా, చిన్న బిడ్డలను మీరు దీవించి నీ దయందును మనుషుల దయను వారిని వర్ధిల్లజేయమని వేడుకొంచున్నాము. మంచి జ్ఞానంతో వారిని ఎదుగజేయండి, మంచి జ్ఞానంతో వారిని నింపండి. మా ప్రభా తండ్రి, వారు చదువుకో చదువుకోవడానికి ఒకవేళ స్కూల్కు వెళ్తున్నట్లయితే వారితో మీరుండి వారిని క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి ప్రభా, మరి వారిని చక్కటి మార్గంలో పెంచడానికి తండ్రి మీరు మాకు పెద్దలకు అందరికీ కూడా, చిన్న పిల్లలకు, తల్లిదండ్రులకు అందరికీ కూడా, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం ఇచ్చి వారు వారిని చక్కగా పెంచుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ లోకంలోనికి వారు వెళ్ళక ముందే ప్రభా, చిన్నప్పుడే తండ్రి బాల్యం నందే వాళ్ళను చక్కగా సరిచేయడానికి వాళ్ళకు నేర్పించినట్లుగా మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవన బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి, వారందరూ కూడా మంచి మార్గంలో నడుచుకునేలాగా సహాయం చేయండి. ముఖ్యంగా నీ కాపుదల భద్రత వారికి అనుగ్రహించండి ప్రభా. వారిని నీ రక్తముతో ప్రోక్షించి నీ రక్తపు కంచె వేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కు గురి కాకుండా, సాతాను చిక్కులలో ఉచ్చులలో చిక్కుకొనకుండా వాళ్ళను కాపాడమని వేడుకొంచున్నాము తండ్రి దేవా. ఈ దినము ఎంతో మంది చక్కగా మంచిగా ఉద్యోగాలు పొందుకున్నారు, వారిని బట్టి నీకు వందనాలు ప్రభా. మరి వివాహములు కుదిరినటువంటి వారిని బట్టి స్తోత్రములు. అదేవిధంగా ప్రభా, సంతానం కలిగినదనే వార్త వినిన వారిని బట్టి కూడా నీకు స్తోత్రములు. అందరికీ ప్రభా మీరు ఎంతో మేలును చేసినందుకు, మీరు ఇచ్చిన ఈవులను బట్టి, మీరు చేసిన ఉపకారములను బట్టి మేము నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినము నూతనంగా జతపరచబడిన వివాహంలో జతపరచబడిన దంపతులను మీరు ఆశీర్వదించి వారు కూడా నైనా చక్కటి జీవితము, క్రైస్తవ జీవితం జీవించినట్లుగా, నీ దయలో వారు ఎదుగునట్లుగా, చక్కటి కుటుంబంగా వారు వర్ధిల్లునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఇంకా వివాహములు కుదరలేదని, ఉద్యోగములు రాలేదని, సంతానం కలగలేదని దిగులుతో ఉన్నటువంటి వారిని, కృంగుదలలో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తి అలాంటి పరిస్థితుల్లోకి ఎవరిని వెళ్లకుండా మీరు కాపాడండి. ఎందుకంటే ప్రభా, మీరు తప్పక చేస్తారు, తగిన సమయంలో చేస్తారు. ఒకవేళ కనిపెట్టి ఉండవలసి వస్తే కనిపెట్టి ఉండులాగున వారిని మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దయగలిగిన దేవా, నీకు వందనములు స్తోత్రములు నాయన. ప్రభా, నూతనంగా బిజినెస్లు స్టార్ట్ చేసినటువంటి వారు మరి ఎంతో చక్కగా అభివృద్ధి చెందుతుండగా వారిని బట్టి నీకు వందనములు. ఎవరైనా లాస్ కలిగిందని నిరుత్సాహంలో ఉన్నట్లయితే వారికి కావలసిన ధైర్యం ఇచ్చి ప్రోత్సహించి వారు ముందుకు వెళ్ళినట్లుగా తగిన విధంగా మరి తిరిగి పునరుద్ధరింపబడినట్లుగా సహాయం చేయమని కూడా ప్రార్థిస్తున్నాము. తండ్రి, నీ యందు భయభక్తులు కలిగి నీ పైన ఆధారపడి ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా వర్ధిల్లుతారు నాయన. అందును బట్టి నీకు వందనాలు ప్రభా. ఆ విధంగా తెలుసుకొని ప్రతి ఒక్కరూ నీ నామమును బట్టి సంతోషిస్తూ ఘనపరుస్తూ నీ పైన ఆధారపడి ప్రతి పని చేయలాగున సహాయం చేయండి. ప్రతి ఒక్కరి చేతి పనిని మీరు దీవించే దేవుడు అంటున్నారు నాయన. కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ఈ దినం ఆకస్మికంగా ప్రమాదంలో గురైన వారు, అనారోగ్యంలో గురైన వారు ఉన్నట్లయితే వారికి నాయన త్వర త్వరగా ట్రీట్మెంట్ అను అనుగ్రహించి వారు క్షేమంగా మరి బాగుపడి ఇండ్లకు వచ్చినట్లుగా సహాయం చేయండి. ఎవరైతే హాస్పిటల్స్లో అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరినీ మీరు దర్శించండి. ముఖ్యంగా ప్రభా, ఎంతోమంది తండ్రి మరి భయంకరమైన భయ గుండె జబ్బులతోనూ మరి కిడ్నీ వ్యాధులతోనూ బాధపడుతూ క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారు. వాళ్ళని మీరు లేవనెత్తండి. ఐసీలో ఉన్నారు తండ్రి, వాళ్ళని త్వరగా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. ప్రభా, మీరు స్వస్థపరిస్తే తప్పకుండా స్వస్థపడతారు నాయన. మీరు వారిని తాకండి, స్వస్థపరచండి. అదేవిధంగా లంగ్ ప్రాబ్లంతో ఎంతోమంది నాయన క్రిటికల్గా ఉన్నారు తండ్రి, వాళ్ళని మీరు దయ ఉంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి నాయన, కృప చూపించండి తండ్రి. వెంటిలేటర్ పైన ఉన్న వాళ్ళను తండ్రి త్వరగా దానిలో నుంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు మా తండ్రి. ప్రతి ఒక్కరిని దీవించి నడిపించే దేవుడు. ఎంతోమంది కిడ్నీ పని చేయకుండా ఉన్నారు ప్రభా, వారిని అందరినీ మీరు కనికరించి నాయన సహాయం చేయండి. కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. వారు ఎంత వేదనతో ఉన్నారు, ఎంత ఆందోళనతో ఉన్నారు. అంతేకాకుండా ప్రభా, అనేకమైన ఆర్థిక సమస్యలు చుట్టుముడుతున్నాయి. అవును తండ్రి, హాస్పిటల్లో ఒకరు ఉన్నట్లయితే ప్రభా ఎంత ఖర్చులు అవుతాయి ప్రభా. మరి వారు ఎంతగా తాము దాచుకున్నటువంటి సేవింగ్స్ అంతా కూడా దానికే పెట్టవలసి వస్తుంది. అది కూడా సరిపోని స్థితులలో అప్పులు చేయవలసి వస్తుంది నాయన. కనికరించండి ప్రభా, సహాయం చేసి ప్రతి బిడ్డను ప్రభా వారు అంతగా కష్ట కష్టపడి మరి అంతగా ఆ హాస్పిటల్స్లో ఎక్కువ సమయం ఉండకుండా ప్రభా మీరు త్వరగా వారిని బాగు చేసి బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, గొప్ప దేవుడవు, దయగలిగిన దేవుడవు తండ్రి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ సేవకులను ఆశ్రయించండి. ఎంతో మందినైనా అనేక విధాలుగా సేవ చేస్తున్నారు. మరి వాళ్ళు ప్రార్థిస్తున్నారు, అనేకుల కొరకు ప్రార్థిస్తుండగా వారి ప్రార్థనా జీవితంను బట్టి నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. అదేవిధంగా ప్రభా మరి రక్షణ పొందక ఇంకా రక్షణ లేనటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించండి. వారిలో తండ్రి మీరు అద్భుతం జరిగించండి. వారి హృదయాన్ని సంధించండి. వారి మనోనేత్రాలను తెరవండి ప్రభా. నీ సిలువ విలువను తెలుసుకోనగలిగే కృపను దయచేసి అంగీకరించి నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయండి. ఎంతోమంది దుర్వ్యసనాలకు గురై ప్రభా ఎంతో భయంకరమైన స్థితిలో జీవిస్తూ ఉన్నారు. నీవు లేని జీవితము ప్రభా ఎంత వ్యర్థమో వారు గ్రహించి నిన్ను తెలుసుకొని నీ వైపుకు తిరుగులాగున వాళ్ళను మీరు దర్శించండి, కాపాడండి, మార్చండి తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. మీరు ఆకర్షిస్తే ఆకర్షించబడతారు నాయన. కృప చూపించమని వేడుకొంచున్నాం. మీరు మళ్ళిస్తే మళ్ళుతారు తండ్రి. మీరు రక్షిస్తే రక్షించబడతారు. కృప చూపించండి తండ్రి. మా తండ్రి ఆ కుటుంబ కుటుంబంలో తల్లిదండ్రులు కానీ ఇంకా రక్త సంబంధికులు కానీ వారి గురించి ఎంత వేదన పడుతున్నారో వారి వేదనను తొలగించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ఎంతోమంది వీసాల కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నారు నాయన. వారికి త్వరగా అపాయింట్మెంట్ లభించి త్వర త్వరగా నాయన వారి ఇంటర్వ్యూ సఫలమై తప్పకుండా వారు తాము అనుకున్నది సాధించగలుగుటకు సహాయం చేయండి. అదేవిధంగా దూర దేశాలలో చదువుతూ ఉన్నటువంటి బిడ్డలైనా, చదువు పని చేస్తున్నటువంటి వారినైనా మీరు కనికరించి నాయన వారికి అందరికీ కూడా మీ కాపుదల భద్రత అధికంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించి వారికి మీ కాపుదల భద్రత అనుగ్రహించి ఓపికను, సహనమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సైనికులను దీవించండి. వారు ఎంతగానో ప్రభా బార్డర్స్లో తండ్రి దేశాన్ని పరిరక్షిస్తుంటుండగా వాళ్లకు మీ కాపుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నిన్ను ఎరగని వారు అనేకులు ఉన్నారు నాయన. వారందరూ కూడా నిన్ను తెలుసుకొనిలాగున మీరు కృప చూపించమని ప్రార్థించడుతున్నాం తండ్రి. రాత్రి వేళల్లో ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. వారికి మీ యొక్క కాపుదల అనుగ్రహించండి. వారి వాహనాలపై రక్తం ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, క్షేమకరమైన ప్రయాణంలో అనుగ్రహించి ఆరోగ్యకరంగా వారు క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. మరి ఏ గమ్యస్థానానికి వారు చేరుకోవాలో అక్కడికి వారు త్వరగా క్షేమంగా సుఖంగా చేరుకున్న లాగున సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ రాత్రి వేళ మేము నిద్రించబోతున్నాము ప్రభా. ఎంతమంది నిద్రలేమితో బాధపడుతున్నాయన కష్టపడుతూ ఉన్నారు. అనేకమైన ఆందోళనలు, అనేకమైన చింతలు కలిగి తండ్రి మరి ఎంతో ప్రెషర్స్, టెన్షన్స్ వల్ల నిద్ర పట్టని స్థితిలో ఉన్నారు. ఏ కారణం వల్ల ఆ విధంగా నిద్ర పట్టడం లేదు తండ్రి. మీరు కనికరించి వారికి తగిన నెమ్మదిని అనుగ్రహించమని ప్రభా, మరి క్షేమకరమైనటువంటి సుఖమైనటువంటి నిద్రను అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా హృదయంలో క్షమాపణ హృదయం కలిగి ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. నెమ్మది అయిన మనసు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ జీవితాల విషయంలో ఎంత ఒకవేళ అణిచివేతకు గురవుతున్నట్లయితే ప్రభా మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాము. వారి జీవితాలలో మీకు మీరు న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం. వారు తమ చింత యావత్తు నీ పైన వేసి నెమ్మది కలిగి నిద్రించుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, రేపటి దినాన మేము చేయవలసిన ప్రతి పనిని నీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభా. సమస్తము నీవు చక్కగా నడిపిస్తావని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మరి మా పని అంతట్లోనైనా మీ మీ యొక్క జోక్యం ఉండాలి. అప్పుడే మేము దానిని ఎంతో చక్కగా నైపుణ్యతతో నిర్వహించగలము. మాకు ఇచ్చిన జ్ఞానమును బట్టి నీకు వందనములు. మేము సిద్ధపడి ఉండగా ప్రతిదీ కూడా ఎంతో చక్కగా జరిగించుటకు మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మా మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను ఈ రాత్రి నీకు అప్పగించుకొని నిద్రకు వెళ్తున్నాం తండ్రి. మా నిద్ర సమయంలో మీరు మాకు ఎలాంటి అపాయములు కలగకుండా, మా మాకు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడుతున్నందుకే వందనములు. నీ దూతలను కాపుదలుగా ఉంచినందుకు వందనాలు తండ్రి. మా ప్రభానైనా మీరు కొనకక నిద్రపోక మమ్మల్ని కాపాడుతున్నందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. మంచి నిద్రను అనుగ్రహించండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడి తండ్రి. మేము ఉదయకాలంన ఆరోగ్యంగా, సజీవంగా మంచి నిద్రను పొందిన తర్వాత ఎంతో రిఫ్రెష్గా మేము లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైనా యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.